ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బా మొన్న ఇంతకుముందు ఒక రెండు మూడు నెలల కింద వాడిన భాష, ఇప్పుడు నిన్న ఎనిమిదో తారీఖు నిన్న ఒక భాష మాట్లాడినాడు. అది డిపార్ట్మెంట్ని బట్టలు ఇడిపించి కొడతాను అనడము అది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, నీకు నిన్న పోలీసు వాళ్ళు ఐదు ఐదు వందల మంది బందోబస్తు పెట్టినారు. వాళ్ళని చూసి చూడక మాట్లాడినావో ఏ విధంగా మాట్లాడినావో తెలియదు. మరి పోలీసులు లేనిది నువ్వు బయటకు రాలేవు. ఒక అడుగు ముందుకు వేయాలన్నా పోలీసులే. ఇంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోలీసుల తరపునే రాష్ట్రాల్లో తిరిగినావు, జిల్లాలు తిరిగినావు. ఏడన్నా నాకు ప్రాణరక్షణ ఉంటుందని చెప్పి చెట్లు కానీ కొట్టుకుంటూ తిరిగినా, కొట్టే నరికి తిరిగినావు. ఈ రోజైనా పోలీసు వాళ్ళు నీకు రక్షణ. చంద్రబాబు నాయుడు రెండు వందల మంది అంటే ఐదు వందల మంది, పదహైదు వందల మంది, రెండు వేల మందిని కానీ పెడుతున్నాడు ఆయన నీ ప్రాణరక్షణ కోసం. ఆయన దగ్గర దుర్భాషలు లేవు. ఈరోజు పోలీసు వాళ్ళని మాట్లాడడం, బట్టలు ఇడిచి కొడతా అనడం, నీ భాష ఒక పారి కాదు, రెండు కేసు నమోదు చేయడం అని చెప్పేసి కోరుతున్నాము. ప్రతిపక్ష నాయకుడు అనుకున్నావు నువ్వు, ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక కడప పులివెందులలో ఒక ఎమ్మెల్యేను అంతే. నీకు జిల్లా స్థాయి కానీ తిరగడానికే లేదు, నీకు ఒక నియోజకవర్గమే తిరగాలను, ఒక ఎమ్మెల్యేవే. అంత తప్పితే తీసుకొని ఆయన మీద యాక్షన్ తీసుకోవాలా, కేసులు నమోదు చేయాలా, ప్రతి స్టేషన్లో కేసు నమోదు చేయాలా మన ఆంధ్రప్రదేశ్లో. రేపు ఇదే భాష వేరే రాష్ట్రానికి కానీ పోతే మాట్లాడగలుగుతూ మాట్లాడతాడు అదే విధంగా పోలీసులు. మా నియోజకవర్గం పత్తికొండ, కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం, వెల్దుర్తి మండలం, గుంటుపల్లె వీధుల వెంకట్రావుని, నేను రైతు అధ్యక్షుని, పత్తికొండ నియోజకవర్గం.